డైవర్స్ అయిపోయిన తర్వాత పిల్లల కస్టడీ ఎవరికి ఇస్తారని చెప్పేసి చాలా అనుకుంటారు. చాలా మంది అనుకునేది ఏంటంటే తల్లికి మాత్రమే కస్టడీ ఇస్తారు, తండ్రులకి కస్టడీ ఇవ్వరు అనుకుంటారు. లేదండి, తల్లులకి 5 years లోపు ఎవరికైతే ఏజ్ ఉంటుందో పిల్లలు, ఆ పిల్లల కస్టడీ అనేది తల్లులకి ఇవ్వాలని చెప్పేసి మనకి క్లియర్గా చట్టంలో రాసి ఉంటుంది. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏ తల్లి అయితే, ఏ మదర్ అయితే ఇన్క్యాపబుల్, తన పిల్లల సంరక్షణ సరిగా చూసుకోలేదు, పిల్లల ఎదుగుదల కానీ వాళ్ళకి మంచి హెల్దీ లైఫ్ ఇవ్వడం కానీ లేకపోతే హెల్దీ ఎడ్యుకేషన్ ఇవ్వడం కానీ తన వల్ల కాదు, తను పిల్లల్ని పెంచడానికి అర్హురాలు కాదు అని చెప్పేసి కనుక తండ్రి కోర్టులో ప్రూవ్ చేసుకోగలిగితే కస్టడీ అనేది తండ్రికి కూడా ఇస్తారండి. కోర్టు చూసేది తల్లా తండ్రి అన్నది ఇక్కడ విషయం కాదు. కోర్టు ఏం చూస్తుందంటే పిల్లలు ఎక్కడ నీట్గా పెరుగుతారు, ఈ పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ కానీ, మంచి బిహేవియర్ కానీ, ఆ మంచి ఎమోషన్ బాండింగ్ కానీ ఎవరు ఇవ్వగలరు అన్నది మాత్రమే కోర్టు చూస్తుంది. పిల్లల వెల్ఫేర్ మాత్రమే కోర్టు చూస్తుంది. ఆ వెల్ఫేర్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే కస్టడీ అనేది ఇస్తుంది. తల్లి 5 years వరకు పిల్లలకి తల్లి నీడ్ ఉంటుంది కదా, అంటే ఫీడింగ్ ప్రకారంగా ఉంటుంది కదా అని చెప్పేసి చాలా కేసులలో అలా ఇస్తారు. బట్ ఆ తల్లి నిజంగా న్యాచురల్గా పిల్లల్ని బాగా చూసుకోగలుగుతుంది అనుకున్నప్పుడు న్యాచురల్గా తల్లి కస్టడీ తీసుకోవచ్చు. కానీ మంది తల్లులు అది ఫుల్ఫిల్ చేయకుండా పిల్లల్ని వదిలేసి, లేకపోతే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేసి వాళ్ళు వాళ్ళ నచ్చిన లైఫ్ని ఎంచుకోవడం కానీ, లేకపోతే అలా పిల్లల్ని వదిలేసి కనుక వాళ్ళు ఉంటున్నారు, పిల్లలకి సరైన ఎమోషనల్ బాండింగ్ ఇవ్వట్లేదు, సరైన ఎడ్యుకేషన్ ఇప్పించలేకపోతున్నారు, వాళ్ళ పిల్లలు లోన్లీగా ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి కోర్టులో కనుక తండ్రి ప్రూవ్ చేయగలిగితే తండ్రికి కూడా కస్టడీ ఇస్తారు. ఫైనల్గా కోర్టు చూస్తుంది మాకు కేవలం వెల్ఫేర్ ఆఫ్ కిడ్స్ అంతేనండి. సో ఎవరైతే ఇలాంటి రీజన్స్తో కస్టడీని వదులుకున్నారో, నిజంగా అక్కడ తల్లి సరిగా చూసుకోదు, ఆ తండ్రి ఏమో ఇక్కడ దూరంగా ఉంటాడు, వాళ్ళేమో చూడనివ్వరు. ఆ తండ్రి న్యాచురల్ గార్డెన్ అండి, తండ్రికి చూసే హక్కు ఉంటుంది, తండ్రికి సంరక్షించుకునే హక్కు ఉంటుంది. పిల్లల మీద తల్లికి ఎన్ని హక్కులు ఉంటాయో తండ్రికి కూడా అన్ని హక్కులు ఉంటాయి. కానీ తల్లి ఇక్కడ కోర్టు తల్లి తండ్రి ఇద్దరిలో ఇద్దరి వర్షను కాకుండా పిల్లల వర్షన్ మాత్రమే చూస్తుంది. పిల్లలు నేను చెప్పిన గ్రౌండ్స్ లో ఎవరైనా ఫాలో అవుతే వాళ్ళు కోర్టుకి ఏదైనా మంచి అడ్వకేట్ని సంప్రదించి వాళ్ళ సలహాలు తీసుకొని కోర్టులో పిటిషన్ వేసుకోండి. మీరు ఈ ఇన్కాపబిలిటీ ఆఫ్ మదర్ని ప్రూవ్ చేసుకోండి. ప్రూవ్ చేసుకోగలిగితే మీకు కస్టడీ అనేది దొరుకుతుంది. సో మీరు కూడా మీ పిల్లల పెరుగుదలలో భాగస్వామ్యాలు పంచుకునే అవకాశం ఉంటుంది. చాలా మంది తల్లులకి కస్టడీ ఇచ్చేసి పిల్లలు తండ్రికి లేని లోటు కనబడుతుంది. అలాగే తండ్రి కూడా ఆ పిల్లలు లేక ఎంతో డిప్రెషన్లకు గురయ్యే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో ఎవరైతే ఈ గ్రౌండ్స్ లో కనుక ఫాలో అవుతారో వాళ్ళు కంపల్సరీగా తల్లి ఇన్క్యాపబుల్ అని మీరు కోర్టులో ప్రూవ్ చేసుకోగలిగితే మీకు కస్టడీ అనేది ఈజీగా ఇస్తుంది కోర్టు. ఫైనల్ గా కోర్టుకు కావాల్సింది కేవలం వెల్ఫేర్ ఆఫ్ కిడ్స్ అంతే తప్పితే ఇక్కడ తల్లి తండ్రి అనేది కోర్టుకు అవసరం లేదు. పిల్లలు ఎక్కడైతే బాగా పెరుగుతారో, ఎక్కడైతే వాళ్ళు హ్యాపీగా ఉంటారో, ఎక్కడైతే వాళ్ళు మంచిగా ఎదగగలరు, వాళ్ళకి మంచి ఎమోషనల్ బాండింగ్స్ ఎక్కడ దొరుకుతాయని మాత్రమే కోర్టు చూస్తుంది. ఇవన్నీ కనుక ఎవరైతే తల్లైనా తండ్రైనా ప్రూవ్ చేసుకోగలిగితే వాళ్ళకి మాత్రమే కస్టడీ ఇస్తుంది పిల్లల్ని.
కోర్టు. ఏమైనా ఇంకా న్యాయ సలహాలు కావాలంటే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏమైనా లీగల్ గైడెన్స్ కావాలంటే కామెంట్ చేయండి, నేను దాని మీద వీడియో మెన్షన్ చేస్తా. మీకు ఇంకా లీగల్గా కావాలంటే మీ నియర్ బై ఉన్న అడ్వకేట్ని సంప్రదించండి. వాళ్ళు మీకు ఇంకా సలహాలు ఇస్తారు. వాళ్ళు ఏం చేయాలి, ఎలా చేయాలో కూడా మీకు గైడ్ చేసే అవకాశం ఉంటుంది. ఎంతో కొంత లీగల్ అవేర్నెస్ పెంచుకోవడం అనేది కనీస బాధ్యత. ఆ లీగల్ అవేర్నెస్ ని పెంచుకునే ప్రయత్నం చేయండి. కనీసం చట్టం మీద చట్టాల మీద అవగాహన లేకుండా మనం సమాజంలో జీవిస్తున్నామంటే అది చాలా సిగ్గుచేటు. దయచేసి కనీస అవగాహనను పెంచుకోండి చట్టాల మీద.